నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, కొంతమంది అంటూ ఉంటారు, ఎన్ని పూజలు చేసేస్తున్నాము, హోమాలు చేసేస్తున్నాము, జపాలు చేసేస్తున్నాము, అయినా మాకు గ్రహస్థితి ఏమీ మారట్లేదు. ఇప్పుడు కూడా ఇందాక కూడా ఒక కాల్ వచ్చింది. ఆల్రెడీ ఒకరితో మాట్లాడించడం జరిగింది. ఇప్పుడు మా కడుపున పడినంత ఈజీగా డెలివరీ అయితే అయిపోదు కదా.
అస్సలు అవ్వదు.
కడుపున పడిన వెంటనే డెలివరీ అయిపోవాలంటే ఎట్లా?
చాలా నవమాసాలు మొయ్యాలి.
తొమ్మిది నెలలు వెయిట్ చేయాలి, మోయాలి.
ఇప్పుడు ఒక బిడ్డను జన్మించాలి అంటే, జన్మనివ్వాలి అని అంటే ముందు ఏవుళ్ళు భరించాలి, తర్వాత బరువును మొయ్యాలి, తర్వాత తిండి సహించదు.
ఎన్ని సహించదు
ఇవన్నీ అంటే ఇవన్నీ అనుభవిస్తేనే కదా
కదా ఒక మంచి బిడ్డకి, ఒక పన్నెంటి బిడ్డ అని ప్రసవిస్తుంది తల్లి. ఇప్పుడు ఎట్లా అంటే అన్ని ఈ ఇన్స్టెంట్ యుగంలో ఉన్నాం మనం. ఇట్లా పూజ చేయంగానే, పొద్దున పూజ అయిపోగానే సాయంత్రానికి మనకు కరుణించేయాలంటే ఎట్లా సాధ్యపడుతుంది?
అలా చేస్తే ఇంకా పరీక్షిస్తాడు స్వామి.
ఖచ్చితంగా
ఏమి ఆశించకుండా నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నేను అదే చెప్తాను. ఇప్పుడు మేము అనఘాష్టమి చేస్తున్నాము, లక్ష్మీ కుబేర వ్రతం చేస్తున్నాము అని అంటే ఒక్కసారికైతే నేను ఫలితం చెప్పను. మీరు ప్రాసెస్లో చేసుకుంటూ వెళ్ళండి. అది మూడో నెలలో వస్తుందో ఫలితము, ఐదో నెలలో వస్తుందో చూడండి.
చెప్పలేము. మీ కర్మని అనుసరించి అది ఫలితం రావటం ఉంటుంది. దేనికని కాదు, దేనికైనా కూడా, ఒక మంత్ర సాధన విషయంలో కూడా అంతే.
ఫలితం దేనికైనా ఉంటుంది.
అయితే కొంతమంది చాలా జెన్యూన్గా ఉంటారు అక్క. పాపం వాళ్ళు ఎట్లాంటి ఆశ లేకుండా నిజంగానే చేస్తూ ఉంటారు. ఆ మేము ఎంతో కొంత మార్పు వస్తుంది అని ఓపికతోనే ఉన్నామండి. ఇప్పటికీ చాలా కొంతమంది అయితే లక్షలకి లక్షలు ఖర్చు పెట్టిన పరిస్థితులు ఉంటాయి.
చాలా లక్షల లక్షలే ఖర్చు పెట్టామంటారు.
ఆ, మరి అయినా మారలేదు గ్రహస్థితి అంటే ఎట్లా అక్క? మరి వాళ్ళకేంటి ప్రత్యామ్నాయం?
ఇది నేను చెప్పింది కాదు, శ్రీపాదులు వారు చెప్పిందే మనం మాటల్లో విందాం. ఇప్పుడు నేనేదో చెప్పటం కాదు, ఒక దైవ స్వరూపం అంటే దైవ స్వరూపులే ఆయన. దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాదులు వారి చరిత్ర చదివితే ఎన్నో రహస్యాలు ఆయన చెప్తున్నట్టు ఉంటుంది మనకి. అంటే మన జననం ఎలా ఉంటుంది, స్వామి ఎలా నిర్ణయించి మనని లోకానికి పంపించారు, లేదా మన గరుడ పురాణంలో ఎటువంటి శిక్షలు ఉన్నాయి, ఇవన్నీ కూడా స్వామి మనకి చరిత్రలో చెప్తూ ఉన్నారు.
మా బాబాయ్
దాన్ని అర్థం చేసుకోవాలి. ఏదో చదివేశామా అంటే కాదు. స్వామి ఏం చెప్తారంటే, నువ్వు చేసే అర్చన, నువ్వు చేసే నామము వల్ల ఎటువంటి ఫలితం వస్తుందంటే స్వామి మాటల్లోనే నేను చదివి చెప్తాను, ఎందుకంటే ఆ లాంగ్వేజ్లోనే చెప్పటం నాకు ఇష్టం, అందుకని చెప్తాను.
తప్పకుండా.
ఇది పరమ సత్యము స్వామి చెప్తున్నారు. స్మరణ, అర్చన మొదలైన క్రియకలాపాల వలన శ్రీపాద ప్రభువులతో సాంగత్యం ఏర్పడుతుంది. అది దేనివల్ల?
స్మరణ.
అర్చన వల్ల, నిరంతర నామం వల్ల. వీటి ద్వారా ఆశ్రితుల యొక్క పాపకర్మలు, దోషపూరితమైన విషయ వాసనలు, సంస్కరణములు అన్నీయు శ్రీపాద ప్రభువుల చైతన్యో చైతన్యంలోనికి ప్రవేశించి మనం చేస్తున్నటువంటి అర్చన, నామము వాటి వల్ల స్వామి మన పాపకర్మలు, దోషపూరితమైన విషయ వాసనలు, చెడు సంస్కరణములు, ఎటువంటి సంస్కరణలు ఉన్నా కూడా అవి స్వామిని చేరుతున్నాయి. వెళ్ళి మళ్ళీ శ్రీపాద ప్రభువుల చైతన్యంలోకి ప్రవేశించి వారి నుండి శ్రేయోదాయకమైన శుభస్పందనలు మళ్ళీ తిరిగి శ్రేయోదాయకమైన శుభస్పందనలు మనకు చేరుకుంటాయి అన్నమాట. అది స్వామి చెప్తున్నారు. అది అయితే ఇందాక నువ్వు అడిగావు చూసావా ప్రశ్న, దానికి సమాధానం చెప్తున్నాను.
అక్క
ఆ మానవుడు జన్మించినప్పుడు వాని ప్రారబ్ధ కర్మకు అనుగుణంగా గ్రహస్ఫుటములతో జనిస్తాడు. మానవుడు జన్మించినప్పుడు ఒక టైం అనేది ఉంటుంది, బర్త్ చార్ట్ అనేది ఉంటుంది, ఏ గ్రహం ఎక్కడ ఉండాలో. అదే స్వామి చెప్తున్నారు ఇక్కడ. వాని ప్రారబ్ధ కర్మకు అనుగుణంగా గ్రహస్ఫుటముతో జనించి, అంటే ఎలాంటి ఏ గ్రహం ఎక్కడ ఉండాలో, ఒకటో స్థానంలో ఉండాలా, మూడో స్థానంలో ఉండాలా, ఐదో స్థానంలో ఉండాలా, ఏ గ్రహం ఎక్కడ ఉండాలో అది నిర్ణయించి స్వామి పంపిస్తారనమాట.
అవును, పంపిస్తారు. ముందే జన్మ కుండ్లి అనేది అయిపోతుంది, నిర్ణయం అయిపోతుంది.
జన్మ కుండలి దాని గురించే చెప్తున్నారు స్వామి. ఆయా గ్రహచారమును అనుసరించి శుభాశుభ ఫలితములను పొందుచుండును. నీ గ్రహ సంచారం బట్టి నీ ఫలితాలు ఉంటాయి అని స్వామి చెప్తున్నారు. గ్రహముల నుండి వెలువడు సూక్ష్మ కిరణములు అశుభమును కలిగిస్తాయి. అశుభమును కలిగించినప్పుడు వాటి దోష నివారణకు మంత్ర తంత్ర యంత్ర వలన ఫలితము వస్తుందేమో అని చేస్తారు. అప్పుడు కూడా కలగనప్పుడు మంత్ర యంత్ర తంత్రము నువ్వు చేశావు, ఆ గ్రహాలు ఇంకా కూడా నీకు అనుకూలించట్లేదు అన్నప్పుడు
రైట్.
జప తప హోమములను ఆశ్రయించవలెను.
సో తపించాలి అంటే తపస్సు చేయాలి, అంటే మంత్ర సాధన ఖచ్చితంగా, జపం చేయాలి, హోమం చేయాలి.
మంత్ర సాధన చేయాలి, హోమం చేయాలి, జపం చేయాలి, హోమం చేయాలి. తపం అంటే ఇంకా నిరంతరము దైవనామస్మరణే తపం అంటే, ఇంకా వేరేది ఉండదు.
అవును.
వాటి వలన కూడా ఉపశమనము కలగనప్పుడు నేను ఇది కూడా చేశా, మంత్రం చేశా, యంత్రం చేశా, తంత్రం చేశా, స్వామి మీరు చెప్పినట్టు జపం చేశా, తపం చేశా, తపస్సు చేశా, హోమం చేశా, వాటి వల్ల కూడా కలుగునప్పుడు ఏం చేయాలో స్వామి చెప్తున్నాడు ఇక్కడ. వాటి వల్ల కూడా నీకు కర్మ తీరలేదంటే నువ్వు ఎంత మూట కట్టుకున్నావు నీ ప్రారబ్ధ కర్మ. అప్పుడు కూడా ఉపశమనం కలుగునప్పుడు శ్రీ గురుపాదుకలే శరణ్యము, శ్రీ చరణులు సర్వశక్తి సంపన్నులలు. శక్తులలో మంచివి చెడ్డవి కూడా ఉండును. ఆయా శక్తులు కలిగించు స్పందనలు శుభములను అశుభములను వసుగుతాయి. ప్రతి గ్రహమునకు మానవ శరీరమందు కొన్ని ప్రత్యేక భాగములందు ఆధిపత్యం కలుగుతుంది. ప్రతి గ్రహం కూడా మన మానవ శరీరం మీద ఆధిపత్యం చూపిస్తూ ఉంటుంది. కొందరికి శుక్రుడు, కొంతమందికి గురుడు, కొంతమందికి కేతువు, కొంతమందికి రాహువు, కొంతమందికి చంద్రుడు.
అవును.
చంద్రుడు వాళ్ళంతా చూడు ఎప్పుడు కూడా ఆలోచనలతోని
యాంగ్జైటీ తోటి,
యాంగ్జైటీ, డిప్రెషన్ అంటే ఆ గ్రహ ప్రభావం ఉన్నప్పుడు. కుజుడు చూడు కోపం ఎక్కువ ఉంటారు. కుజుడు వాళ్ళు అగ్నిపర్వతంలాగా కోపం ఎక్కువ ఉంటూ ఉంటుంది, అలా ఉంటుంది.
అవును, ట్రూ.
గురువు చూడు చక్కగా ఉంటారు వాళ్ళు. అంటే గురువు అనుగ్రహం ఉన్నప్పుడు, గురువు మళ్ళీ అనుగ్రహం లేనప్పుడు జ రిజల్ట్స్ ఉంటాయి.
కూడా అదే రిజల్ట్స్ ఉంటాయి, మళ్ళీ
జాండీస్ లాంటివి, ఆరోగ్య సమస్యలు, చాలా బాధలు పడటము, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలా స్వామి ఇక్కడ చెప్తున్నారు, ఏ భాగం ముందు ఆయా గ్రహముల ఆధిపత్యం ఉంటుందో అలా అవుతుంది. విశ్వ చైతన్యం నుండి ప్రవహించు సూక్ష్మ స్పందనలు గ్రహించినప్పుడు అనిష్ట ఫలములు సిద్ధిస్తాయంట. అలాంటి స్పందనలు కలుగు ఆకర్షణ వికర్షణలు తేడాలు ఉంటాయి. అందుకే సజ్జన సాంగత్యం కలిగిన వ్యక్తి దుర్జన సాంగత్యం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే గుడ్ ఫ్రెండ్స్ బ్యాడ్ ఫ్రెండ్స్ గురించి కూడా చరిత్రల నుంచే చెప్తూ ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా సత్పురుషుల ఓరాలో ఉండాలి, అవధూతల ఓరాలో ఉండాలి, భగవంతుడి ధ్యానంతో ఉండాలి, భగవంతుడి నామజపంతో ఉండాలి.
ప్రయత్నపూర్వకంగా సత్సంగత్వం చెయ్యాల్సిందే ఖచ్చితంగా.
సత్సాంగత్యం చేస్తే నా గురుపాదుకలే శరణ్యము, నిన్ను అన్ని అరిష్టాల నుంచి కూడా అన్ని విధాలుగా నువ్వు చేసి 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 నువ్వు అలసిపోయి ఇంకా నీకేది కానప్పుడు నా పాదుకలే నిన్ను రక్షిస్తాయని శ్రీపాదులు వారు స్వయంగా చెప్పినటువంటిది ఈ వాక్యము. ఇది శ్రీపాద శ్రీవల్లభుల వాక్యం, నేను చెప్పింది కాదు.
అద్భుతం. అంతే, ఇంకా అన్ని అయిపోయి అన్ని ట్రయల్స్ అయిపోయి ఇంక వద్దు నాకు ఈ జీవితం అనుకునే వాళ్ళకు కూడా గురువు యొక్క అనుగ్రహం పొందాలి ఖచ్చితంగా.
గురుపాదుకలే
అంతే, ఇంకా అవే శరణం.
సేవ, గురుపాదుకల సేవ చేయాలి. ఎలా? గురుపాదుకలు ఎక్కడైతే గురుపాదుకలు ఉంటాయో అక్కడికి వెళ్ళి గురుపాదుకలను తొడవాలి, గురుపాదుకలకి అభిషేకించాలి, గురుపాదుకల్ని అలంకరించాలి, గురుపాదుకలకి ధూపం వెయ్యాలి, అక్కడ సేవ చేసుకోవాలి, అక్కడ తొడవాలి స్వామి చుట్టూ. అంటే ఆ స్పందనల్ని స్వీకరించాలి. చెడు స్పందనల్ని దూరం చేసుకుని ప్రతి స్పందనను, శుభయోగదాయకమైన స్పందనల్ని కూడా స్వీకరిస్తూ ఉండాలి అని స్వామి చెప్తున్నారనమాట.
రైట్, అద్భుతం.
అందుకే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని చెప్పారు. నా పాదాలు, నీ పాదాలే మాకు శరణ్యం స్వామి. అందుకే మనం ఆ పాదాల గురించే స్మరిస్తూ ఉండాలన్నమాట.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేది, డెఫినెట్గా యూజ్ అవుతుంది.
కొన్ని కొన్ని కమెంట్స్ వస్తుంటాయి, ఎన్ని చేసినా మాకేం లాభం లేదు, మీరు చెప్పేవన్నీ ఇది, మీరు చెప్పేవన్నీ అది అంటే మీ ప్రారంధం బట్టి ఉంటుంది. End of the day end of మీకు ఉపయోగపడాలి, ఎలా ఎవ్వరూ కూడా కష్టపడకూడదన్న ఉద్దేశం.
It's a process. నీ అవసరానికి, నీ బిజినెస్ కోసం, నీ కోరిక తీరటం కోసం భగవంతుడితో పెట్టుకోకండి.
అంతే.
నువ్వు భక్తితో, ప్రేమతో, ఆర్తితో పెట్టుకో, స్వామి నిన్ను వెంటనే అనుగ్రహిస్తారు.
రైట్, అద్భుతంగా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
కృతజ్ఞతలక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.